టైమ్స్ నెట్వర్క్ ద్వారా గుర్తించబడ్డ India's number 1 varicose veins hospital Avis ని సంప్రదించండి.
ప్రస్తుతం మనం చిత్రపురి కాలనీలో ఉన్నాం. అయితే ఈ చిత్రపురి కాలనీలో గత కొద్ది రోజుల ముందు మున్సిపాలిటీ కొన్ని రో హౌసెస్ని డెమాలిష్ చేసింది. నేను వెనకాల కనిపిస్తున్నది మీ అందరికీ అదే ఇప్పుడు. అయితే ఎందుకు డిమాలిష్ చేసిందంటే యాక్చువల్గా పర్మిషన్ ఉన్నది 225 రో హౌసెస్కి మాత్రమే. బట్ 6 ఎక్స్ట్రా కట్టారు. సో 231 అయినాయి మొత్తం. అందుకోసం అని చెప్పేసి పర్మిషన్ లేదు కాబట్టి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్గా భావించి ఇది కూలగొట్టడం జరిగింది. ఒకసారి మీరు చూడొచ్చు స్పష్టంగా. దీంతో పాటు దీని వెనకాల ఉన్న 2, ఇంకా కొంచెం అవతలకి ఇంకొక 2, మొత్తం 5 రో హౌసెస్ని పడగొట్టింది. ఎందుకంటే ముందు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైనా సరే కన్స్ట్రక్షన్ ఒకటి స్టార్ట్ చేస్తున్నామంటే మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ ఈ హౌసెస్కి పర్మిషన్ లేదు. ఉన్నా కూడా కేవలం ఫస్ట్ ఫ్లోర్ వరకు మాత్రం, అంటే 1+2 నా పక్కకు అవతలకు కనిపిస్తుంది చూడండి, దాని వరకు మాత్రమే పర్మిషన్ ఉంది. దానిపైన ఇంకో కన్స్ట్రక్షన్ చేశారు. అటుపక్క కనిపిస్తుంది, ఇటుపక్క కూడా ఉంది చూడొచ్చు మీరు. అలా గనక ఎక్స్ట్రా పర్మిషన్ చేసినప్పుడు అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అవుతుంది. సో అందుకోసమే ఈ విల్లాస్కి, అంటే విల్లాస్ అనకూడదు వీటిని, యాక్చువల్గా రో హౌసెస్ అనాలి. ఈ రో హౌసెస్కి పడగొట్టి ఆల్రెడీ ఇప్పటికి ఉంటున్న వాళ్ళకి మాత్రం నోటీసెస్ సర్వ్ చేసి వెళ్ళారు. సో వాళ్ళకి వాళ్ళు తీసుకుంటారా లేకపోతే ఇవి కూడా పడగొడతారా అనే యాంగిల్లో మరి ఇక అధికారులు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇప్పటికే ఈ రో హౌసెస్లో 5 పడగొట్టి ఒకటి ఎందుకు ఉంచారంటే అందులో ఇప్పుడు నివాసం ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ముందుగానే హెచ్చరిక చేసి మీరు త్వరలో ఖాళీ చేయాలి, ఇది కూడా పడగొడతామని చెప్పేసి చెప్పి వెళ్ళినటువంటి సిచ్యుయేషను. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇక్కడ ఈ సొసైటీకి సంబంధించి, ఇది ఒక ఎప్పుడో సొసైటీగా ఫామ్ అయింది మనందరికీ తెలుసు, అనిల్ కుమార్ గారు వల్లభనేని. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం, ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అనిల్ గారు నమస్తే అండి. ఏం జరిగింది, ఎందుకు అంటే పర్మిషన్ లేకుండా అసలు అట్లా ఎట్లా కట్టారు? మరి 225కు పర్మిషన్ ఉంటే 231 ఎలా కట్టారు, అంటే 6 ఎక్స్ట్రా ఎలా కట్టారు?
అంటే ఈ చిత్రపురిలో ఇది 67 ఎకరాల 16 గుంటల లేఅవుట్ అండి. అప్పట్లో 225 రోజులకి పర్మిషన్ ఇచ్చిన మాట వాస్తవం. తర్వాత మన డ్రాయింగ్కి అనుకూలంగా ఇక్కడ అంటే ఏదైతే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం సెట్ బ్యాక్స్ వదలాలో ఆ సెట్ బ్యాక్స్కి కన్నా ఎక్కువ స్పేసే వదలటం జరిగింది అప్పట్లో. అప్పుడంటే కొండ కాబట్టి ఇంకా ఆ స్థలం ఎలా ఉంటుంది ఏదని తెలియలేదు కాబట్టి అప్పుడు తెలియలేదు. ఇప్పుడు ఉన్న యాక్చువల్ గ్రౌండ్ లెవెల్లో ఉన్నాం కాబట్టి ఆ పొజిషన్ ప్రకారం ఇంకా ఒక 26 రోజులు ఎక్స్ట్రా రావాలని అప్పట్లోనే అప్లై చేశారు 2016లోనే. అప్పట్లోనే ఆ పర్మిషన్కి అనుకూలంగా ఉంది కాబట్టి అని చెప్పేసి మనం ఏం డీవియేషన్ చేయట్లేదు కదా అని చెప్పేసి దాంతోపాటు అనుకూలంగా ఉన్న ఆల్రెడీ పాతవి ఏవైతే 225 ఉన్నాయో దానికి అనుకూలంగా ఉన్నాయి మాత్రమే ఒక 6 రోజులు కట్టడం జరిగింది అప్పట్లో 2016లోనే. ఆ తర్వాత అప్పటి నుంచి బాగానే ఉంది. ఆ తర్వాత వేరే వాళ్ళకి ఆ ఫ్లాట్స్ కూడా అలాట్ చేయడం జరిగింది. వాళ్ళు నివాసం కూడా ఉంటున్నారు, కొందరు కొందరు వర్క్ చేయించుకుంటున్నారు. ఇప్పుడు సడన్గా కొందరు సభ్యులు, మాలోనే కొందరు సభ్యులు 6 రోజులు టోటల్ యార్డ్స్లో కట్టారని వాళ్ళు కొందరు కంప్లైంట్లు న్యాయస్థానానికి వెళ్ళడంతో వారు మున్సిపాలిటీ అధికారులకి వాళ్ళ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే 2022లోనే వచ్చి ఒకసారి కొట్టేశారు.
ఓకే, ఒకసారి అయిందా?
2022లోనే నెక్స్ట్ వచ్చి కొట్టేసి మాకు ఇంటిమేషన్ ఇచ్చెళ్ళారు. అప్పుడు మేము రివైజ్డ్ పర్మిషన్ అప్లై చేసుకున్నాం. అప్పుడే మొత్తం 225 ప్లస్ ఇంకొక 26 రోజులకి మొత్తం కూడా రివైజ్డ్ అప్లై చేసాము. అలాగే దాంతోపాటుగా ఇప్పుడు ఏదైతే అందరూ అంటున్నారో G+1 G+1 అని, అప్పుడు ఒరిజినల్గా జీవో ప్రకారం కానీ మాకు అప్పుడు 2009లో హెచ్ఎండిఏ పర్మిషన్ అయితే 225 రోహౌస్లకి 1+1 1536 ఎస్ఎఫ్టీకి పర్మిషన్ ఉంది.
ఓకే.
అఫీషియల్గా హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది 225 రోహౌస్లకి. ఆ తర్వాత ఇక్కడ ఉన్న సభ్యులు లేకపోతే G+2 కట్టుకుంటే బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ కట్టలేము ఉద్దేశంతో అప్పుడే డ్రాయింగ్లో మార్చి రివైజ్డ్ అప్లై చేశారు. కానీ 2016లో ఏంటంటే ఇక్కడ టోటల్గా ఎన్విరాన్మెంటల్ పర్మిషన్ లేక అది ఆ పర్మిషన్ పెండింగ్ పెట్టుకుంటూ వచ్చారు. మేము వచ్చిన తర్వాత ఎన్విరాన్మెంటల్ పర్మిషన్ తీసుకురావడం జరిగింది. తర్వాత రివైజ్డ్ డ్రాయింగ్ కూడా అప్లై చేసాం. ఆ 225 రోజులకి 1536 ఎస్ఎఫ్టీ నుంచి 2250 ఎస్ఎఫ్టీకి మేము పర్మిషన్ అప్లై చేసాము.
ఓకే.
ఆ పర్మిషన్ హెచ్ఎండిఏలో పెండింగ్లో ఉంది. వారు పర్మిషను ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటే వారేమంటారంటే, మీరు ఇల్లీగల్గా కట్టుకొని మీరు మీరు కేసులు వేసుకొని మీ సభ్యులు మీరు కేసులు వేసుకొని మీరు హెచ్ఎండిఏని పార్టీలు చేస్తున్నారు, తప్పు మీరు చేసి మమ్మల్ని అంటున్నారు, ముందు ఆ కేసులు విత్డ్రా చేసుకోరండి అంటున్నారు. సరే, ఇక కేసులు అంటే మీకు తెలియదు ఏముంది, న్యాయస్థానంలో ఉన్నప్పుడు మన చేతిలో ఉండదు కాబట్టి న్యాయస్థానం తీర్పుకు మనం కట్టుబడి ఉండాలి.
టైం పడుతుంది.
సరే, తర్వాత సభ్యులందరూ కూడా ముందు అవి తీసేస్తే మిగతా 225 మందికైనా సరే 1530 ఎస్ఎఫ్టీ నుంచి 2250 ఎస్ఎఫ్టీ పర్మిషన్ వస్తుందని ఉద్దేశంతో మన మున్సిపాలిటీ వాళ్ళు కంపల్సరీ 6 రోజులు మేము కూలగొడతామని చెప్పేసి వాళ్ళు నోటీస్ ఇవ్వడంతో మేము కూడా ఇక దానికోసం మిగతా వాళ్ళకన్నా న్యాయం చేయాలి, ఉన్న 225 మంది కన్నా న్యాయం జరగాలనే ఉద్దేశంతో వాటిని డిమోషన్ చేస్తామంటే చేసుకోండి అని మేము కూడా సొసైటీ సపోర్ట్ చేసింది.
ఓకే.
ఏది ఏమైనా ఇక్కడ 225 రోజుల్లో మొత్తం కూడా కట్టిన మాట వాస్తవం, G+2 కట్టిన మాట వాస్తవం. అది కూడా మేము అఫీషియల్గా పర్మిషన్ రివైజ్డ్ అప్లై చేసాము. అతి త్వరలో ఆ పర్మిషన్ తీసుకురావడానికి మేము అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే.
ఏదైతే మున్సిపాలిటీ వాళ్ళు నోటీసులు ఇచ్చారో ఆ నోటీసుల మీద మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించాము. ఆ తీర్పుకి మేము కట్టుబడి ఉంటాము.
యాక్చువల్లీ ఇది చాలా తక్కువ కాస్ట్లో అప్పట్లో తీసుకున్నారని, ఇది ఇప్పుడైతే దగ్గర దగ్గర 2.5-3 కోట్లు ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు అంటే ఇదంతా పోయింది అంటే ఆల్మోస్ట్ ఒక్కొక్కటి ఎంత తక్కువ వేసుకున్నా కూడా 2 కోట్లు పోయినట్టే కదండి.
యాక్చువల్ అదేనండి బాధ, మా సభ్యులు కూడా అదే మేము చెప్పాము. యాక్చువల్ హెచ్ఎండి పర్మిషన్ అప్లై చేద్దాము, వాళ్ళు ఇవ్వకపోతే మేమే తీసేస్తామని కూడా ఎన్నోసార్లు చెప్పాము. ఈరోజు అది తీసివేయాలన్నా సరే సుమారు ఇప్పుడు 6 రోజులు కానీ ఇప్పుడు సుమారు 2.5 కోటి మన సొసైటీ డబ్బులు లాస్ అయినట్టే.
అదే.
ఈ ఆర్థిక పరిస్థితుల్లో ఇవన్నీ వద్దు మళ్ళీ అని కూడా చెప్పాము. అయినా సరే ఇక కొందరు సభ్యులు ఉంటారు కాబట్టి ఇక వారిని మనం ఏమి ఒప్పించలేక ఇక వారికి అనుకూలంగానే మేము సొసైటీ పనిచేద్దామనే ఉద్దేశంతో 6 తీసేస్తామంటే మేము సహకరించాము. ఇప్పుడైతే మేము 225 రో హౌస్లు 1530 ఎస్ఎఫ్టీ నుంచి 2250 ఎస్ఎఫ్టీ పర్మిషన్ తీసుకురావడానికి హెచ్ఎండీలో ఆల్రెడీ అప్లై చేశాము. అది త్వరలో తీసుకొస్తామని చెప్పేసి వారందరూ కూడా తెలియజేయడం జరిగింది.
కానీ ఈ 225 రో హౌసులకు కూడా ఇప్పటికే నోటీసులు సర్వ్ చేశారని విన్నామండి మున్సిపాలిటీ వాళ్ళు, నిజమేనా?
అవునండి. అంటే వారు అనేది ఏంటంటే మీకు G+1 2009లో ఏదైతే G+1 permission ఉందో దాని ప్రకారమే ఉంచాలి, మిగతా దానికన్నా 2250 కూడా మీరు రివైజ్డ్ అప్లై చేసి అన్నారు.
ఓకే.
అంతకన్నా మించి కట్టారు చాలామంది, వాళ్ళవన్నీ కూడా తీసేస్తామని చెప్పేసి మనం నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులకి 15 రోజులు సమయం ఇచ్చారు.
ఈ లోపే మేము న్యాయస్థానానికి వెళ్దామని చెప్పేసి మేము అందరం అనుకున్నాము. న్యాయస్థానానికి వెళ్ళడం జరిగింది. ఆ తీర్పు కోసం మేము అంతిమంగా వెయిట్ చేస్తున్నాము.
ఇప్పుడు పర్ఫెక్ట్‌గా వాళ్ళ రూల్స్, రెగ్యులేషన్స్ ప్రకారం నిర్మించినటువంటి విల్లాస్ ఎన్నున్నాయి? అది రో హౌసెస్ ఎన్నున్నాయి? మొత్తం డివియేట్ చేశారా? లేకపోతే కొన్నైనా నార్మ్స్‌కి తగ్గట్టుగా ఉన్నాయా?
అంటే హెచ్ఎండిఏ 2009 డ్రాయింగ్ ప్రకారం అయితే 225 ఎక్కువ కట్టామండి. 225 రోసెస్ 1530 నుంచి 2250 SFT కట్టేసాము.
ఓకే.
దీంట్లో ఒక్కటి కూడా పాత డ్రాయింగ్ ప్రకారం ఒకటి కూడా లేదు.
తక్కువ అనేది
ఎందుకు ఉన్నా అది క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి దాంట్లో దాచిపెట్టేది ఏం లేదు.
అదే. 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 హ్మ్. ఓకే.
క్లియర్గా 2250 SFT 225 రోసెస్లు కట్టాం.
సో, అంటే సుమారుగా దగ్గర దగ్గర 600 కోట్ల పైన ఇప్పుడు ఏదన్నా ఎఫెక్ట్ పడిందంటే 600 కోట్ల ఎఫెక్ట్ పడినట్టే.
ఏం ఎఫెక్ట్ పడకూడదని కోరుకుంటున్నామండి. మేము క్లియర్గా ఏదైతే మాకు గవర్నమెంట్ ఫీజెస్ ఏదైతే ఉంటాయో అవన్నీ చెల్లించడానికి మేము అంత సిద్ధంగా ఉన్నాం.
ఓకే. హ్మ్.
ఏదైనా సరే ఇప్పుడు మేమైతే అక్రమంగా అయితే ఏం కట్టలేదు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ పర్మిషన్ ఉంది. పర్మిషన్ దాని మీద మేము ఎక్స్ట్రా కట్టాము.
హ్మ్.
ఆ ఎక్స్ట్రాకి మేము పర్మిషన్ అప్లై చేసాము. అప్లై చేయకుండా అయితే కట్టలేదు, అప్లై చేసాము.
అదేలెండి. అదేలెండి.
ఆ అప్లై పర్మిషన్ ఎందుకు రాలేదు అని కూడా చాలా ఉండొచ్చు. కానీ ఇక దానికి కొన్ని నామ్స్ ఉంటాయి కాబట్టి, కొన్ని డైరెక్షన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి హెచ్ఎండి అధికారులు వారి మీద కేసులు వేయడంతో వారు ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేసులు కూడా ఇంకా డిమాలిషన్ చేశారు కాబట్టి కేసు లేదు కాబట్టి ఇక ఫర్దర్గా ఫైల్ మూవ్ చేయడానికి మేము అన్ని విధాల ప్రయత్నం చేస్తాం హెచ్ఎండిఏలో.
అవును. కేసే లేదు కదా! హెచ్ఎండిఏలో. అది చూసారు కదా! ఉన్నటువంటి 225 రో హౌసెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దాదాపు 600 కోట్ల పైచిలుకు మాట వాల్యూ వచ్చేసరికి. సో, వీటన్నిటికీ కూడా నోటీసెస్ సర్వ్ చేశారు మున్సిపాలిటీ వాళ్ళు. ఒకవేళ మున్సిపాలిటీ నుంచి పర్మిషన్ అంటే పర్ఫెక్ట్‌గా తీసుకొని ఉండింటే ఇవాళ 600 కోట్ల రూపాయలు లాస్ జరిగేది కాదు అని చెప్పేసి కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. యాజ్ పర్ నామ్స్ హెచ్ఎండిఏ ఏదైతే ఇచ్చిందో 1+G+1 అని చెప్పి అలాగే కట్టుకొని ఉంటే గనక ఈరోజు ఇంత నష్టం జరిగేది కాదు అని చెప్తున్నారు. చూడాలి ఏమవుతదనేది. ఎందుకంటే కోర్టులో వీళ్ళు ఆల్రెడీ ఇప్పటికే కోర్టును ఆశ్రయించారు. కోర్టు నుంచి కూడా పాజిటివ్‌గా తీర్పు వచ్చిందని వింటున్నాము. మరి అది ఎంతవరకు కరెక్టు? లేకపోతే కోర్టు యాజ్ పర్ నామ్స్ ప్రకారమే పోండి అని చెప్తదా? లేదు అంటే కోర్టు స్టే ఇస్తుందా అనేది కూడా ఇంక కొద్ది రోజులైతే మనకు తెలుస్తది. ఏమైనా ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళైతే మాత్రం ఇబ్బంది పడి బాధపడేటువంటి పరిస్థితి అయితే ఉంది. పాత ఏదైతే కమిటీ ఉందో ఆ కమిటీ హయాంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కాబట్టి ఈ కమిటీకి సంబంధం లేకపోయినప్పటికీ కూడా బట్ ఇప్పుడు ప్రజెంట్ వాళ్లే గనక వీటన్నిటికీ బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.